హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో beetroot ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చూపించే ప్రాసెస్లో ఈ beetroot ఫ్రైని కానీ మీరు ప్రిపేర్ చేశారంటే తీపి అనేది లేకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి బీరకాయ ఇగురిని మనము రైస్, రోటీ, చపాతీ, పుల్కాలో ఇలా ఎందులో తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ beetroot ఇగురిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ beetroot ఇగురిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక బౌల్లోనికి పావు కప్పు వరకు శనగపప్పును తీసుకొని ఇందులో సరిపడా వాటర్ని పోసి ఒకసారి కడిగి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోనికి సరిపడా ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఇలా బీట్రూట్లను తీసుకోండి. వీటిని ఒకసారి శుభ్రంగా వాటర్లో కడిగి తీసుకున్న తర్వాత వీటిపై ఉన్నటువంటి తొక్కుని నీట్గా తీసేయండి. ఇలా బీట్రూట్లన్నిటికీ తొక్కు అంతటిని తీసేసిన తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకొని మీకు వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలాగా అన్ని బీట్రూట్లని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్న తర్వాత ఈ బీట్రూట్లను పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా గిన్నె పెట్టుకోండి. అందులోనికి రెండు గ్లాసుల వరకు వాటర్ని పోసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి beetroot ముక్కల్ని వేసుకుందామండి. అలాగే గంటపాటు నానబెట్టుకున్నటువంటి శనగపప్పు చూసినట్లయితే ఇవి కూడా చక్కగా నానిపోయాయి. వీటిలోని వాటర్ని వంపి తీసుకొచ్చిన తర్వాత వీటిని కూడా బీట్రూట్లోనికి వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ ఉప్పుని అలాగే పావు స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ beetroot శనగపప్పుని మనము ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోగా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి నేను ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా తుంపి వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్లుగా పచ్చిమిరపకాయలను ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇందులో ఈ పచ్చికారాన్ని మనం యూస్ చేస్తాము. ఇప్పుడు ఇలా చిన్న అల్లం ముక్కని పొట్టు వలిచి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయని కూడా పొట్టు వలిచి వేసుకున్న తర్వాత ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఈలోగా beetroot చూద్దాం. చూడండి, ఇవైతే చక్కగా ఉడుకుతూ ఉన్నాయి ఒక ఐదు నిమిషాల నుంచి. ఇప్పుడు ఈ బీట్రూట్లని స్టవ్ ఆఫ్ వేసుకొని ఇలాగా ఒక బెజ్జాల గిన్నెలోనికి స్ట్రైన్ చేసుకుందామండి. ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా మనకి స్ట్రైన్ అయిపోతుంది. ఇప్పుడు ఇవి స్ట్రైన్ అయ్యేలోగా మనము గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందామండి. ఇందులోనికి రెండు స్పూన్ల వరకు ఇలాగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ శనగపప్పుని, మినపప్పుని, ఆవాలు, జీలకర్రని, అలాగే రెండు ఎండుమిరపకాయలని, రెండు రెమ్మల కరివేపాకుని వేసుకొని వీటిని దోరగా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోండి. ఉల్లిపాయ ఇలా వేగాక ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని అలాగే పావు స్పూన్ పసుపుని కూడా వేసుకొని ఉల్లిపాయలు మాత్రం మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకొని పచ్చితనం పోయేంత వరకు ఇలా వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు తురిమినటువంటి పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత మనము ముందుగా ఉడికించి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నటువంటి beetroot శనగపప్పుని కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ తాలింపులో కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకుందామండి.
ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు ఏదైనా సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఉప్పును కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి హాఫ్ స్పూన్ ధనియాల పొడిని, అలాగే హాఫ్ స్పూన్ వరకు వేయించి పొడి చేసినటువంటి జీలకర్రను కూడా వేసి వేయించుకుందామండి. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత చివరిగా ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని, అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని వేసి మిక్స్ చేసుకున్నామంటే మనకి beetroot ఇగురు అనేది రెడీ అవుతుంది. ఓకే అండి, చూసారు కదా beetroot ఇగురుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. చాలామంది beetroot తీయగా ఉండిద్దని అసలు beetrootని వండరండి. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు beetroot ఫ్రైని ప్రిపేర్ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తీపి అనేది అస్సలు ఉండదండి. ఓకే అండి, చూసారు కదా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.